విడవకుండా కురుస్తున్న వర్షాలతో గోదావరి ఉగ్రరూపం దాల్చి ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో లంక గ్రామాల ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటున్నారు. అధికారులు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ పునరావాస కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. గోదావరికి వరద ఉధృతి పెరుగుతున్నందున ముంపు గ్రామాల ప్రజలు పునరావాస కేంద్రాలకు తరలి రావాలని ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి పిలుపునిచ్చారు. వేలేరుపాడు మండలం చాకరపల్లి గ్రామంలో ఎస్పీ ప్రశాంత్ కుమార్తో కలిసి కలెక్టర్ పర్యటించారు. వరద బాధితులకు ఆహారం, తాగునీరు అందిస్తున్నట్లు చెప్పారు. గ్రామాల్లో వైద్య సేవలు నిర్వహించి ప్రజలు వ్యాధి బారిన పడకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. కొవ్వూరు గోష్పద క్షేత్రం వద్ద గోదావరి వరద ప్రవాహాన్ని sub collector Ashutosh Srivastava, S P Kishore పరిశీలించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం మాగల్లులో గోస్తాని డ్రైవ్కు గండిపడడంతో సమీపంలోని రెండు వందల ఎకరాల్లో పంట చేలు ముంపునకు గురయ్యాయి. పంట భూములను ఆనుకుని పలు కాలనీలు ఉండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. లోతట్టు కాలనీ వాసులను సురక్షిత ప్రాంతాలకు చేరుస్తున్నారు. గండి పూడ్చే పనులకు యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు. జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అధికారులతో కలిసి పనులను పర్యవేక్షిస్తున్నారు. కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గ పరిధిలోని లంక గ్రామాల్లో వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. ముంపునకు గురవుతున్న బెండ, టమోటా, మునగ, పచ్చిమిర్చి తదితర మెట్ట పంటలను కాపాడుకునేందుకు రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. గురజాపులంకలో వరద పరిస్థితిని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ పడవపై వెళ్లి పరిశీలించారు.
అక్కడ అవతల సైడ్ ఏముంది?
భారీ వర్షాలకు పోలవరం ప్రాజెక్టు వద్ద భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. అధికారులు ప్రాజెక్టు గేట్లెత్తి దిగువకు వరద నీటిని విడుదల చేస్తున్నారు. వరద నీరు పోటెత్తడంతో పట్టిసీమ, పుష్కర్ ఘాట్లు నీట మునిగాయి. గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో బోట్లు, రవాణా లాంచీలను మత్స్యకారులు ఒడ్డుకు చేర్చారు.